హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చెప్పాను కదా, శుక్రవారం రోజు పూజ ఇలా చేసుకుంటే చాలా మంచిది, డబ్బు సంపద కలిసి వస్తుందని. డబ్బు సంపద కలిసి రావాలంటే మనం చిన్న చిన్న అలవాట్లను మనం చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం లేవటం, అలానే మూగజీవులకు ఆహారం పెట్టడం, వీటన్నిటి వల్ల కూడా మనకి సంపద అనేది చాలా వరకు కలిసి వస్తుంది. ఇది నా సొంత అనుభవం కూడా. మా నాన్నగారు చెప్పినట్లు ప్రతిరోజు మనం ఆహారం పెట్టినట్టయితే పక్షులకి చాలా సంపద అయితే పోగవుతుంది. అవి ఎంతైతే తింటాయో మనకి అంతే ఇస్తాయి. వీటన్నిటిని పెట్టడానికి డబ్బులు అండి అంటే అసలు మీరు ముందు ఇచ్చి చూడండి, దానికి తగ్గ ఆదాయం అనేక మార్గాలుగా మీకైతే వస్తుంది. నేనైతే ఈ విషయాన్ని పూర్తిగా నమ్ముతాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. అలానే భగవంతుడిని ఎక్కువ ఆరాధించేయాలి, ఎక్కువ పూజలు చేసేయాలి అనే ఆలోచన కన్నా అసలు భగవంతుడు మనలోనే ఉన్నాడన్న నమ్మకాన్ని ముందు మనం ప్రేరేపించుకోవాలి. మనకి మనం నమ్మాలి. ఎందుకంటే ఈ నత్తలో కూడా ఉండవచ్చు భగవంతుడు. ఎందుకు ఉండడు? భగవంతుడు చెప్పాడు భగవద్గీతలో, సాక్షాత్ కృష్ణుడు అంటాడు, ఎక్కడో ఎదుగుతారు నన్ను, మీలో వెతకండి, ఎక్కడంటే మీ హృదయ కుహారంలో వడ్డగింజమనంత కొనలో నేనుంటాను అంతే ఉంటాడంట ఆయన. ఎక్కడో గొణుకుతూ ఉంటాడు, నేనున్నాను నేనున్నాను అని. ఆత్మ ఆత్మ అని ఎక్కడెక్కడో తిరుగుతాము, కానీ పరమాత్మ మనలోనే ఉన్నాడని నమ్మినప్పుడు ఆయన చక్కగా ప్రతిదీ మీకు సమకూరుస్తాడు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఆయన్ని గుడ్డిగా నమ్మటం. ఆయన ఉన్నాడు కదా, ప్రతిదీ మంచిగా చేస్తాడు. అసలు చెడు ఆలోచన అనేది మనకి రాకూడదు. రాకూడదంటే ఆగిపోతుందా? అది ఖచ్చితంగా వస్తుంది ప్రతి మనిషిలోనూ. అంతెందుకు, నేనే ఎన్నో పోల్డని చెడు చెడు పనులు చేస్తూనే ఉంటాను, కానీ ప్రతిసారి మంచి చేయాలని ఉండదు కదా. కానీ చాలా వరకు మనం చేసే దాంట్లో చెడు ఉన్నప్పటికీ కానీ స్వామి చూసుకుంటారు, కృష్ణుడు ఉన్నాడు, సరైన మార్గంలో పెడతాడన్న నమ్మకంతో మనకు కనుక ఉంటే మనం చేసే ప్రతి పూజ, ప్రతి విషయంలోనూ కూడా ఆయన మనకి ప్రతిసారి మార్గదర్శకం చూపిస్తూనే ఉంటాడు. అంతెందుకు, ఈ చేపలో లేడంటారా? ప్రతి దాంట్లోనూ ఉంటాడు. ఇదిగో ఈ సీతాఫలంలో కూడా ఉంటాడు. ప్రతి వస్తువులోనూ ఆయన ఉన్నాడు. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇలా చీమలకని, పక్షులకని, పిల్లులకని, మూగజీవాలకి ఏవైనా సరే మన ఆహారం పెట్టడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుంది. ఇవన్నీ వీడియోస్ తీస్తుంటే మా పాలైతే పొంగిపోయాయి చూడండి, ఇన్ని తరిగిపోయినట్టు అయిపోయినాయి. కానీ సంపద అలా చేకూరుతూనే ఉంటుంది. పాలు పొంగడం కూడా మంచిదే కదా. గడపలకైతే పొద్దున్నే పసుపు అయితే రాసేసుకున్నాను. శుక్రవారం శుక్రవారం ఇలా రాసుకోవడం వల్ల చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఇది మన సంప్రదాయం కూడాను. పూజా విధానాన్ని అయితే పూర్తిగా అయితే ఇలా చేసేసుకున్నాను.
మారేడు దళాలతో భగవంతుణ్ణి ఇలా అర్చించుకున్నాను. సంపద పెరగాలి అంటే మన ఇంట్లో ఖచ్చితంగా ప్రతిరోజు దీపారాధన చేయాలి. దీపారాధన చేసేసాం కదా అంటే దానికి ఒక టైం పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఆ టైమే సూర్యోదయం కాకముందే, సూర్యుడైతే ఉదయించక ముందే మన ఇంట్లో దీపం అయితే వెలగాలి. నాకు ఈ అలవాటు ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర ఒక 5-6 సంవత్సరాలు పట్టించి ఉందనుకుంటా. ఎందుకంటే నాకు చాగంటి గారి ప్రవచనం అంటే చాలా ఇష్టం. ఆయన అంటారు, మీరు దేవతా అర్చన చేస్తారా రాక్షస అర్చన చేస్తారా అని. దేవతార్చన అంటే మీరు వెలుగు రాకుండా మీ ఇంట్లో దీపం పెడితే అదే దేవతార్చన. వెలుగు వచ్చాక మీ ఇంట్లో దీపం పెడితే అది రాక్షసార్చన, అంతే కదా. అలాంటివి అస్సలు చేయొద్దంటారు. చూసారు కదా మా బ్యాంబూస్ ఎంత బాగున్నాయో. పచ్చదనం అంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కువ పచ్చదనం చూడడం వల్ల కూడా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడైతే మనం మన మారేడు చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక మారేడు చెట్టు గురించి చెప్పాలి అంటే మారేడు చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో కల్పవృక్షం ఉన్నట్టే. కల్పవృక్షం అంటే మీరు కోరిన ప్రతి కోరిక అది తీరుస్తుందని నేను నమ్ముతాను. ఎందుకంటే మనం త్రికరణ శుద్ధితో ఏదైనా నమ్మి చేస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం చేయటంలో పొరపాటు ఉంటుందేమో కానీ భగవంతుడి విషయంలో కానీ ఆ చెట్లను పూజించడం విషయంలో కానీ ఎలాంటి దోషము లేదు. అదైతే పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. మనమే శ్రద్ధతోనూ నమ్మకంతోనూ చెయ్యం. నేను అంతే, నేను ఈరోజు చేసేసాను కాబట్టి వచ్చేసిందని కాదు. నేను చాలా విషయాల్లో చేయను, అలాగా అప్పుడప్పుడు చేస్తుంటాను. కానీ త్రికరణ శుద్ధితో కనుక చేస్తే మారేడు చెట్టుకి కోరిన కోరికలన్నీ తీరుస్తుంది. మన ఇంట్లో కల్పవృక్షం ఉన్నట్టే. మనకి శ్రద్ధ ఉండాలంతే. మనలో ఉంటుంది కానీ లోపం భగవంతుడిలో అస్సలు లోపం అనేదే ఉండదు. మీలోనే ఉన్నాడు కదా అండి భగవంతుడు చెప్పారు కదా అంటే ఉన్నాడు, ఆయన నేను పట్టించుకోను కదా సరిగ్గాని అనుకుంటాం. కానీ నమ్మటానికి మన బుర్ర దాన్ని అంగీకరించలేదు. భగవంతుడికి ఉంటే మరి ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చేస్తున్నాయంటే కష్టం వచ్చినప్పుడే కదా. నిజానికి కష్టం ఎవరి ద్వారా అయితే వచ్చిందో వాళ్ళు నిజంగా మన సన్నిహితులని మనం నమ్మగలిగితే ఆ కష్టం ఇట్టే తొలగిపోతుంది. ఆ కష్టం నుండి మనం చాలా వరకు చాలానే నేర్చుకోవచ్చు. మీరు ఈ వృక్షాల గురించి ఏమనుకుంటారు? మీరు వృక్షాలు నమ్ముతారా? వృక్షాలను పూజిస్తే ఫలితాలు ఉంటాయని మీరు నమ్ముతారా? నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. చూసారు కదా, చీమలు మనం పెట్టిన నైవేద్యాన్ని అప్పుడే తింటున్నాయి. మీకు ఈ వీడియో ఏమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పే ఈ మాటలు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. నిజంగానే మీరు ఆహారాలు అవి పెడుతూ ఉంటే మూగజీవాలకి సంపద అనేది పెరుగుతుంది. Please share and subscribe.